ఆ తను వరకు లెక్క చేసుకొని ఈ తను లోపలనే నేను ఉండేది అని అనుకున్నప్పుడు నేను సుబ్రహ్మణ్యం అవుతాను. అదేవిధంగా మీరు అనుకుంటే మీరు పట్టయ్య అవుతారు. నా తను లోపల వెలుపల ఎంత ఉంటే అంత మొత్తం. ఈ లోపల వెలుపల నేను అని నేను అనుకోని ఆ మాట మీరు అనుకుంటే, నా లోపల వెలుపల నేనే అని మీరు అనుకుంటే అక్కడ ఇద్దరు ఉంటావా, ఒకరే మిగులుతావా? నువ్వు లోపల నిండుగా తను నిండుగా నేనున్నాను అనుకున్నప్పుడు నేను సుబ్రహ్మణ్యం. అదేవిధంగా తను నిండుగా నేనున్నాను అని మీరు అనుకుంటే అది పట్టయ్య అవుతుంది. ఈ నేను సుబ్రహ్మణ్యం అవుతుంది, ఆ నేను పట్టయ్య అవుతుంది. లోపల బయట, బయట ఎంతవరకు అంటే బయట అనేది ఎంత ఉన్నదో అంత. లోపల బయట నేను అని నేను అనుకోని అదే మీరు అనుకుంటే అప్పుడేమవుతుంది? అక్కడ రెండు నేనులు ఉంటాయా, ఒకే నేను ఉంటుంది?
ఒకరికి స్వప్నం ఇంకొకరిది అంటున్నారు కదా స్వామి. ఒకరికి స్వప్నం మరొకరిది ప్రపంచం, ఒకరే ఒక నేనే ఉంటుంది.
ఒక నేనే అవుతుంది. అది స్వప్నం అనుకున్నా నిజం అనుకున్నా
తన ప్రపంచం ఇదంతా తాను ఒక్కడే ఉంటాడు అంటున్నారు.
ఆడ అతులు ఎగిరిపోతాయి, ఎగిరిపోతాయి.
అర్థం.
ఎగిరిపోయేటప్పుడు ఒకటే ఉంటుంది.